నమస్తే అండి అందరికీ, welcome to Varma Telugu vlogs. ఏ కార్యం మొదలుపెట్టినా ఆ కార్యంలోని ఏ విఘ్నంలో రాకుండా మొదటగా పూజించేది వినాయక స్వామినే. ఈ స్వామికి ఏకదంతుడు అనే నామకరణం ఎలా వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తరువాత వినాయక చవితి రోజు వాడే పత్రాలను కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. వినాయక స్వామి వారిని చూడగానే ఆకర్షణగా తల భాగము, ఉదరము అంటే పొట్ట భాగం కనిపిస్తుంది. ఈ ఏనుగు తల ఆవిర్భావం గురించి మనందరికీ తెలిసిందే. ఈ ఉదరము భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు చెందిన సకల జగత్తు తన ఉదరంలో ఉంచుకున్నందున అతనికి లంబోదరుడు అనే పేరు వచ్చిందని బ్రహ్మాండ పురాణంలో ఉంది. ఈ పురాణంలో చెప్పిన రెండు అవతారాలు హేరంబుడు, మహోదరుడు. వినాయకునికి ఏకదంతుడు అన్న పేరు మొదటి నుండి ఉంది. వినాయకునికి అనేక పేర్లున్నాయి. గణపతి, గణేశుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు. గణపతి అంటే గణం అంటే ఒక సమూహం, పతి లేదా ఈశ అంటే యజమాని, నాయకుడు అని అర్థం. ఇక్కడ గణాలు అంటే గణేశుడు తండ్రి అయిన శివుడు సైన్యాలు. గణం అంటే సాధారణ అర్థంలో ఒక వర్గం, తరగతి, సంఘం లేదా సంస్థ అని కూడా భావించవచ్చు. ముద్గల పురాణం ప్రకారం వినాయకునికి రెండో అవతారం ఏకదంత అవతారం. ఈ పురాణంలో వినాయకునికి ఎనిమిది అవతారాలు చెప్పబడ్డాయి. ఒకటి వక్రతుండ, ఏకదంత, మహోదర, గజవక్త్ర, లంబోదర, వికట, విఘ్నరాజ, ధూమ్రవర్ణ అవతారాలు చెప్పబడ్డాయి. అదేవిధంగా స్వామివారి వాహనం పరంగా వస్తే ఎనిమిది అవతారాల్లో ఐదు అవతారాలకు వాహనం ఎలుకగా, వక్రతుండ అవతార వాహనానికి సింహం, వికట అవతార వాహనం నెమలి, విఘ్నరాజ అవతారం వాహనం శేషువు. అదేవిధంగా గణేష పురాణంలో మాత్రం నాలుగు అవతారాలను చూసుకుంటే మహోటక అవతార వాహనం వచ్చేసి సింహం, మయూరేశ్వర అవతారం నెమలి, ధూమ్రకేతు అవతారం గుర్రం, గజానుని అవతారం ఎలుకగా చెప్పబడుతున్నాయి. గణేశుడు గురించి వివరించే ముఖ్యమైన గ్రంథాలను చూస్తే గణేశ పురాణం, ముద్గల పురాణము, గణపతి అథర్వశీర్షం, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, ఇంకా మరో రెండు పౌరాణిక విజ్ఞాన శాస్త్రాలు ముఖ్యమైనవిగా చెప్పబడుతున్నాయి. మహాభారతం రాసే సమయంలో వేదవ్యాసునికి రచయితగా వినాయక స్వామి వారు ఉన్నప్పుడు వేదవ్యాసునిపై వినాయక స్వామి పందెం కాశారట. వినాయకుడు నేను వ్రాసేటప్పుడు మీరు ఆపకుండా చెప్పగలరా మునివర్య అని ప్రశ్న వేస్తే వేదవ్యాసులు వారు వెంటనే మీరు ఆపకుండా వ్రాయగలరా అని అన్నారట. అలా మహాభారతాన్ని ఆపకుండా వేదవ్యాసులు వారు చెబుతూ ఉంటే వినాయక స్వామి వారు ఆపకుండా వ్రాసే సమయంలో కలము ఆగిపోయే ఆలోచన కలిగిందట వినాయక స్వామికి. వెంటనే ఆయన కలము మధ్యలో ఆగిపోతే నేను పందెంలో ఓడిపోతాను, అలా కాకుండా వెంటనే తన రెండు దంతంలో ఒక దంతం కలము వలె సూదిగా రాయడానికి వీలుగా ఉంటుందని వెంటనే రెండు దంతాలలో ఒక దంతాన్ని విరిచి మహాభారతాన్ని వ్రాయడానికి ఉపయోగించినట్లుగా చరిత్ర చెబుతుంది. అప్పటి నుంచి స్వామివారు ఏకదంతుడిగా పిలువబడుతున్నారని గణేశ గ్రంథాలు చెప్పబడుతున్నాయి. ఈ ఏకదంతుని ప్రస్తావనకు వస్తే పరశురాముని ఖడ్గం చేత విరిగిందని కొంతమంది చెబితే, రాక్షసులను సంహరిస్తున్న సమయంలో విరిగిపోయిందని మరికొంతమంది చెప్తారు. కానీ ఎంతో పవిత్రమైన మహాభారతాన్ని రాసేటప్పుడు వినాయక స్వామివారు తన దంతాన్ని ఉపయోగించినట్లుగా మనకి గ్రంథాలు చెప్పబడుతున్నాయి. వినాయక చవితి రోజు స్వామివారి పూజకు వాడే పత్రుల గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.